Now now let us look at this. So subject general paper నేను అది చెప్తాను. నా ఈ బ్యాచ్ గురించి వస్తే కంప్లీట్గా this will be for three months. ఇప్పుడు సెప్టెంబర్లో స్టార్ట్ చేస్తాను. It will go on for October, November, December first week వరకు ఉంటుంది. December first week or or fifteenth వరకు ఉంటుంది. అంటే ఎగ్జామ్ డేట్ వచ్చి ఒకవేళ డిసెంబర్లో ఇంకా ముందుగా ఉంటే నేను క్లాసెస్ ఎక్కువ తీసుకొని మీకు నవంబర్కే ఫినిష్ చేస్తాను, because you need time to read, right? ఈ రోజు demo, see I think September eighth Sunday, ఆ రోజు కూడా ఇంకొక డెమో కండక్ట్ చేస్తాను. That will be demo two, right? So ninth September onwards you will have regular classes. September ninth నుంచి రెగ్యులర్ క్లాసెస్ ఉంటాయి. ఏంటి టీచర్స్ అంటే important subjects of pharmacy and general paper will be explain. తెలుగులోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంపార్టెంట్ సబ్జెక్ట్స్ ఎందుకు చెప్పానంటే, సార్ ఈ థర్టీ సెవెన్ సబ్జెక్ట్స్ చెప్పానంటే no, it is not possible. Let me be very clear. నేను చూపించిన ఇంపార్టెంట్ సబ్జెక్ట్స్ సబ్జెక్ట్స్ మళ్ళీ కంప్లీట్గా కాదు, అందులో ఇంపార్టెంట్ టాపిక్స్ కాన్సెప్ట్స్ మీకు చెప్తాను. నా ఎప్పుడెప్పుడు క్లాస్ ఉంటాయంటే, see Monday, Wednesday, Friday, Sunday you will have classes. అది అది కూడా చెప్పాను చూడండి. See online classes through app. So Monday, Wednesday, Friday, see M W F S alternate days classes ఉంటాయి. Everyday evening seven to eight thirty class ఉంటుంది. సెవెన్ ఓ క్లాక్ ఎందుకు పెట్టానంటే చాలామంది వర్కింగ్ పీపుల్కి it it is a convenient time అని. సో కన్వీనియంట్ టైం అని చెప్పి అక్కడ అక్కడ పెట్టాను అనమాట. Right now see every Saturday there will be a weekly test. So every Saturday again seven ఓ క్లాక్కి ఆన్లైన్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. ఏమవుతుందంటే every week you will have mini test. అంటే ఆ వీక్లో మీరు నేర్చుకున్నది టెస్ట్ రాసేస్తే you will get command. ఆ వీక్లో చదువుకుంది ఆ వీకే రాసేస్తే you will get command. Every week ఉంటుంది అది. నా సండేస్ యూజువల్గా జనరల్ పేపర్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. సో సబ్జెక్ట్ అయినది ఈ త్రీ డేస్ది మీరు సాటర్డే ఎగ్జామ్ రాస్తారు, సండే జనరల్ పేపర్ ఉంటుంది, రైట్? నేను చెప్పే ప్రతి క్లాసు లైవ్ క్లాస్ ఉంటుంది. ఒకవేళ లైవ్ క్లాస్ మీరు మిస్ అయితే there will be recorded classes, video recorded classes ఉంటాయి. And they are available for six months, validity six months. Six months వరకు యాప్లో ఎన్నిసార్లు అయినా ఎంతసేపు అయినా వినొచ్చు, చూడొచ్చు. And along with this you have P D Fs. అంటే నేను క్లాస్ చెప్పే ప్రతి పీడిఎఫ్ మీకు అవైలబుల్గా ఉంటుంది. And then online test will be there. So ఇవి ఎలా బ్రేక్ చేశారంటే, సి థర్టీన్ వీక్లీ టెస్ట్ ఉంటాయి, thirteen weeks classes and then three grand test will be there. ఈ గ్రాండ్ టెస్ట్కి మాత్రం I will take a separate class for explanation.
So ఇది టోటల్గా ఉండే స్కీమ్ అన్నమాట. మనకి ఎలా ఉంటాయంటే this is what is this is duration is for three months. ఈ రోజు ఒక డెమో, సండే కూడా ఇంకొక డెమో తీసుకుంటాం, demo class, right? Important subjects in pharmacy I will be explaining it. So weekly test ఉంటాయి, గ్రాండ్ టెస్ట్ ఉంటాయి, right? And then classes schedule ఏంటి అంటే M W F Monday, Wednesday and Friday you have classes. Saturday ఆ అయిన క్లాసెస్ సబ్జెక్ట్ మీద టెస్ట్ ఉంటుంది. సండే జనరల్ పేపర్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అన్ని క్లాసెస్ వీడియో రికార్డెడ్. మీరు ఒకవేళ మిస్ అయినా you can check it. Now see, class అయిన వన్ అవర్లో ఆ వీడియో క్లాస్ మీకు అప్లోడ్ అవుతుంది. సో అప్లోడ్ అయింది మీరు you can you can watch it for any number of times for six months. So this is this is how it is, right? Now the next one. Now see, నేను మీరు యాప్ ఓపెన్ చేస్తే you will see this one, Adarsha R R B pharmacist course అని ఉంటుంది, right? Now this course is offered for this price. Now already నేను ఈ కంటెంట్స్ అన్ని చేసి పెట్టాను, పీడిఎఫ్స్ అన్ని చేసి పెట్టాను. వీటితో పాటు ఇంకా నేను జనరల్ అవేర్నెస్లో ఇంకా కంటెంట్ చేస్తాను. ఇంకో ఇంకో ten more P D Fs will will get added. So ప్రస్తుతానికి సబ్జెక్ట్స్ అన్నీ చేశాను, క్వాంట్ అండ్ వెర్బల్ చేశాను, ఇంకా కొంత కంటెంట్ ఉంది, అది కూడా యాడ్ చేస్తాను. అవంతా పీడిఎఫ్స్ అనమాట. Now when you see this, మీరు అంటే ఎన్రోల్ అయితే you will see all these things. So okay, ఇవన్నీ ఇండివిజువల్ కంటెంట్స్. గ్రాండ్ టెస్ట్ ఒక ఫైవ్ ఫ్రీ గ్రాండ్ టెస్ట్ ఉన్నాయి. అండ్ then organic కెమిస్ట్రీలో ఫోల్డర్స్ చేసి పెట్టాను, సెవెన్ ఫైల్స్, అంటే ఇంపార్టెంట్ టాపిక్స్ అన్ని you will have the P D Fs. అలానే బయోకెమిస్ట్రీలో ఇంపార్టెంట్ టాపిక్స్ అన్ని పీడిఎఫ్స్ చేసి పెట్టాను. And then you have analysis. అనాలిసిస్లో ఇవన్నీ ప్రీవియస్ పేపర్స్ చూసి ఏవి ఇంపార్టెంట్ చూసి వాటి గురించి పెట్టిన పీడిఎఫ్స్. అండ్ then pharmaceutics, ఫార్మస్యూటిక్స్లో ఒక ట్వెల్వ్ ఫైల్స్ ఉన్నాయి, ట్వెల్వ్ పీడిఎఫ్స్ ఉన్నాయి. And then you have pharmacognosy, వాటిలో ఒక నైన్టీన్ ఫైల్స్ వరకు ఉన్నాయి. ప్యాథోఫిజియాలజీ పీడిఎఫ్స్ ఇవన్నీ. జ్యూరిస్ప్రూడెన్స్, జ్యూరిస్ప్రూడెన్స్లో అగైన్ ఇంపార్టెంట్ టాపిక్స్ అన్ని పీడిఎఫ్ చేసి పెట్టాను. అండ్ then chemistry, medicinal కెమిస్ట్రీలో ఒక ten P D Fs, pharmacology eighteen P D Fs, anatomy and physiology five P D Fs. And then అర్థమెటిక్లో కూడా లాస్ట్ ఒక్కొక్క టాపిక్ మీద నెంబర్ సిరీస్ అని, డైరెక్షన్స్ అని వీటన్నిటి మీద చేసి పెట్టాను. General I need to add, I will I will be adding soon ఇంకా కొన్ని. So this is how it is. అంటే మీరు కోర్స్లో ఎన్రోల్ అవ్వగానే you can see all this content and course will be visible like this. మీరు యాప్లోకి వెళ్తే టూ కోర్సెస్ ఉన్నాయి ఆల్రెడీ. ఆదిత్య అని ఒక batch grade two pharmacist run చేశాను. And now this one is about Adarsha batch. So the course will be offered for this price. అంటే సి సబ్జెక్ట్ ప్లస్ జనరల్ కాబట్టి ఈ ప్రైస్ పెట్టాను.
And then contents ఇవన్నీ మీకు ఉంటే క్లిక్ చేయగానే ఈ ఫోల్డర్స్ అన్నీ ఓపెన్ అయితే క్లిక్ చేసిన తర్వాత మీకు ఒక్కొక్క P D F you can view it. Class ఏం చేస్తానంటే ఈ పీడిఎఫ్ ఓపెన్ చేసి ఈ పీడిఎఫ్ ఓపెన్ చేసి క్లాస్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఆ పీడిఎఫ్ మెటీరియల్గా యూజ్ అవుతుంది. And then the next one, ఈ బ్యాచ్లో ఎన్రోల్ అయిన వాళ్ళందరికీ ఒక వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. So usually this is what we do. WhatsApp గ్రూప్లో అందరినీ ఎన్రోల్ చేసి ఏ డౌట్ వచ్చినా అక్కడ you can post it. దేని గురించి any doubts you can post it there. So there will be a direct interaction. Direct interaction will be there. Now see, three months classes కానీ my support will be there till your exam. Exam ఏంటి, మీరు జాబ్లో జాయిన్ అయ్యేంత వరకు ఏ డౌట్స్ ఉన్నా you can contact me, I will be available all the time. So don't think only this is only for three months or like this. So this is about course and the details. Now if you have any doubts.